రాజస్థాన్లోని కోట ప్రాంతానికి చెందిన Nandini Gupta మిస్ వరల్డ్ 2025లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. కానీ మిస్ వరల్డ్ కావాలనే ఆమె కల చెదిరిపోయింది. ఆమె టాప్ 20 పోటీదారుల వరకు పోటీలో భాగంగా ఉంది. వాస్తవానికి ప్రతి ఖండం నుండి ఐదుగురు పోటీదారులను ఎంపిక చేసి టాప్ 20 పోటీదారుల జాబితాను తయారు చేశారు. ఈ విధంగా ఆమె ఆసియా ఖండంలోని టాప్ 5 పోటీదారులలో ఒకరుగా నిలిచారు. రాజస్థాన్లోని కోట ప్రాంతానికి చెందిన Nandini Gupta మిస్ వరల్డ్ 2025లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించింది. కానీ మిస్ వరల్డ్ కావాలనే ఆమె కల చెదిరిపోయింది. ఆమె టాప్ 20 పోటీదారుల వరకు పోటీలో భాగంగా ఉంది. వాస్తవానికి ప్రతి ఖండం నుండి ఐదుగురు పోటీదారులను ఎంపిక చేసి టాప్ 20 పోటీదారుల జాబితాను తయారు చేశారు. ఈ విధంగా ఆమె ఆసియా ఖండంలోని టాప్ 5 పోటీదారులలో ఒకరుగా నిలిచారు. కానీ ఆ తర్వాత ఆమె పోటీ నుండి ఎలిమినేట్ అయ్యారు. Nandini Gupta ఆసియా ఖండంలోని టాప్ 2 పోటీదారులలోకి రాలేకపోయింది. పోటీ నుండి నిష్క్రమించాల్సి వచ్చింది. Nandini Gupta 2023 సంవత్సరంలో Femina Miss India టైటిల్ గెలుచుకుంది. ఆ తర్వాత ఆమె మిస్ వరల్డ్లో భారతదేశానికి ప్రాతినిధ్యం వహించడానికి వెళ్ళింది. కానీ టాప్ 20కి చేరిన తర్వాత ఆమె ప్రయాణం ముగిసింది. ఆమె గురించి ప్రతిచోటా చర్చించుకుంటున్నారు. భారతీయులందరూ నందినిపై కోటి ఆశలు పెట్టుకున్నారు. ఈ కిరీటాన్ని తన తలపై అలంకరించుకోవాలనేది ప్రతి భారతీయుడి కోరిక. కానీ నందిని కలతో పాటు దేశవాసులందరి కల కూడా భగ్నమైంది. A post shared by Femina Miss India at Miss India. భారతదేశం ఇప్పటివరకు 6 సార్లు మిస్ వరల్డ్ కిరీటాన్ని గెలుచుకుంది. 1966లో తొలిసారిగా రీటా ఫారియా ఈ టైటిల్ను గెలుచుకుంది. 28 సంవత్సరాల తర్వాత 1994లో ఐశ్వర్య రాయ్ విజేతగా నిలిచింది. ఆ తర్వాత డయానా హేడెన్ 1997, యుక్తా ముఖి 1999, ప్రియాంక చోప్రా 2000, మానుషి చిల్లర్ 2017 విజేతలుగా నిలిచారు. Nandini Gupta వయసు కేవలం 21 సంవత్సరాలు. ఆమె సీనియర్ సెకండరీ స్కూల్ నుండి తన పాఠశాల విద్యను పూర్తి చేశారు. ఆ తర్వాత రాజస్థాన్లోని లాలా లజ్పత్ స్టేట్ కాలేజీ నుండి బిజినెస్ మేనేజ్మెంట్ చదివారు. ఆమె తండ్రి పేరు సుమిత్ గుప్తా. అతను ఒక వ్యాపారవేత్త. నందిని మిస్ రాజస్థాన్ టైటిల్ను కూడా గెలుచుకుంది. ఆ తర్వాత 2023లో మిస్ ఇండియా అయింది. మిస్ ఇండియా అయినప్పటి నుండి ఆమె ప్రతిరోజూ ముఖ్యాంశాలలో నిలుస్తోంది. మిస్ వరల్డ్ పోటీలో దాదాపు 110 దేశాల నుండి ప్రతినిధులు పాల్గొన్నారు. ఇంతమంది పోటీదారులలో టాప్ 20లో ఉండటం చాలా పెద్ద విషయానికి. నందిని ఇక్కడికి చేరుకోవడం ద్వారా భారతదేశం గర్వపడేలా చేసింది. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.